హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అద్భుతమా మహా అద్భుతమా ఆదివారం ఆషాఢ అమావాస్య ఆగస్టు 4వ తేదీన పుష్యమి నక్షత్రం. అరుదైన ఎన్నో ఆధ్యాత్మిక సాధనలు ఈ శ్రీక్రోధినామ సంవత్సరం తీసుకువస్తోంది. వీటిలో ఆగస్టు 4వ తేదీన అరుదైన అవకాశం వస్తోంది. ఆషాఢమాసం ఆదివారం పవర్ఫుల్ రోజు. సూర్యునికి ఇష్టమైన ఆదివారం నాడు అమావాస్య రావడం చాలా అరుదు. అందులోనూ పుష్యమి నక్షత్రం కలిసి వస్తున్నాయి. ఈ మహిమోపేతమైన రోజును మహాపురాణాలు ఈ విధంగా చెబుతున్నాయి. ఈ ఏడాది ఆగస్టు 3, 2024 శనివారం మధ్యాహ్నం 3:31 అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఆగస్టు 4, 2024 ఆదివారం మధ్యాహ్నం 3:54 వరకు ఉంటుంది. ఇదే రోజున పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం 1:26 వరకు ఉంటుంది. ఈ రోజు ఎవ్వరినీ హింసించడం కాని ఎవ్వరినీ ఇబ్బంది పెట్టడం చెయ్యకండి. కోరి కష్టాలు తెచ్చిపెట్టుకున్నట్టే అవుతుంది. పుష్యమి లేదా ఆరుద్ర లేదా పునర్వసు నక్షత్రాలలో ఏదో ఒకటి అమావాస్యలో వస్తే అది పిత్రార్చనలకు మహాపర్వదినం. ఆ రోజున అర్చిస్తే పితృదేవతలు 12 సంవత్సరాలు తృప్తి చెందుతారు అని పురుషోత్తమ పురాణమైనటువంటి విష్ణుపురాణం చెబుతోంది. ఆషాఢమాసం అమావాస్య ఆగస్టు 4 రోజున పెద్దలకు పిండ ప్రదానం, తిలతర్పణాదులు చేయాలి. ఇవి చేయలేని వారు కనీసం గోసేవ చేసుకోవాలి. తమకు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్లి తమ పెద్దలను పేరు పేరునా తలచుకుని ఆవులకు మేత వేస్తే పిండతర్పణాదులు చేసిన ఫలం వస్తుంది. సాధారణంగా పితరుల అర్చన చేయడానికి కొన్ని నియమాలు, నిషేధాలు ఉన్నాయి. గోరూపంలో ఉన్న పెద్దలను సేవించడానికి ఎటువంటి నిషేధాలు లేవు. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు, తల్లిదండ్రులు జీవించి ఉన్నవారు, లేనివారు అనే భేదం లేకుండా అందరూ ఆవుకు గ్రాసం వేసి పెద్దలను స్మరించుకొని నమస్కరించుకోవచ్చు. దీనివలన కలిగే లాభం ఏడుకొండలు ఎక్కి మొక్కి నిలువుదోపిడీ ఇచ్చినా కలుగదు. ఎందుకంటే మనం కోరిన కోరికలు తీర్చే డిపార్టుమెంటు వెంకన్నది కాదు, పితరులది. మీరు పిలువకుండా మీ కూడా ఉండి మీకు ఏం కావాలో అహర్నిశం చూస్తూ మీకోసమే ఉన్న దేవతలే పితరులు. వారు ఉన్నదే మీకోసం. ఈ సత్యం మరిచిపోతే పితరుల శాపాలు తగులుతాయి. ఆషాఢమాసం అమావాస్య ఆగస్టు 4 పెద్దలను అర్చిస్తే అశ్వమేధయాగాలు చేసిన ఫలం లభిస్తుంది. 3/8/2024 మధ్యాహ్నం 3 గంటల నుంచి 4/8/2024 మధ్యాహ్నం 3 గంటల వరకు ఆషాఢ అమావాస్య ఉంటుంది.
ఈ రోజున ఏం చేయాలి? జూలైలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. కర్కాటక సంక్రాంతి నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. ఉత్తరాయణం మొత్తం దైవకార్యాలకు, దక్షిణాయనం పితృకార్యాలకు అత్యంత విశేషమైనది. దక్షిణాయనం మొదలైన వెంటనే వచ్చే అమావాస్య ఈ ఆషాఢ అమావాస్యని నక్షత్ర అమావాస్య, చుక్కల అమావాస్య అంటారు.